ఉన్నారు. ఒక ఐదు నిమిషాల్లో ఆయన కూడా హాజరవుతామని చెప్పేసి అన్నారు. ఆయన కూడా వేదిక మీదకి ఆ సందర్భంగా ఆహ్వానిస్తాము ఉన్నాము. అట్లాగనే వాలంటీర్స్ కన్వీనర్ గా వ్యవహరిస్తున్నారు.
అందరికీ నమస్కారం. గోదావరి బాలోత్సవం మూడవ పిల్లల పండుగకి అందరికీ సాదర స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమం విశేష విశేషాలు, వివరాలు, కొత్త ఈవెంట్స్ ఇవన్నీ కూడా తులసి గారు చెప్తారు. నేను ఇక్కడికి వచ్చిన అతిథులను ఆహ్వానిస్తూ ముందుగా మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారి గురించి ఒక ముక్క చెప్పుకోవాలనుకుంటే, మంత్రి పదవిని హోదాగా పదవిగా కాకుండా ఒక బాధ్యతగా తీసుకుని రేయింబవళ్ళు శ్రమిస్తున్నాడు. తీసుకున్నాడు నుంచి ఇవాళ వరకు కూడా రేయింబవళ్ళు శ్రమిస్తున్న మంత్రివర్యులు, బాధ్యత కలిగిన వ్యక్తి, రిజల్ట్ ఓరియంటెడ్ మంత్రిగా పేరు తెచ్చుకున్న కందుల దుర్గేష్ గారికి గోదావరి బాలోత్సవం తరపున మన అందరి పక్షాన కరతాళ ధ్వనులతో ఒక్కసారి స్వాగతం పలుకుతూ, ఈ బాలోత్సవం ఇది మూడవ పండుగ అండి. మూడు పండుగలు కూడా చాలా గ్రాండ్ సక్సెస్ అయ్యాయి. ఆరు వేల మంది పైగా రిజిస్ట్రేషన్ అయ్యాయి. ఈవేళ రేపు కూడా ఈ ఉత్సవాలు జరుగుతాయని మంత్రి గారు తెలియజేస్తూ వారు మనకు అన్ని విధాలు సహకరిస్తున్నారు. వారికి సాదర స్వాగతం పలుకుతూ, అలాగే ఈ బాలోత్సవం తలపెట్టడానికి పెద్ద వెన్నుముక వెన్నుదండ ఎవరు అంటే మన తిరుమలరావు గారు. నన్ను తిరుమలరావు గారు మొదటి బాలోత్సవం దగ్గర నుంచి ఇవాళ వరకు కూడా అన్ని బాలోత్సవాలకి కూడా భీమపాలు వారిదే ఇక్కడ అని చెప్పి చెప్పాలి. ఇక్కడ మంత్రి గారికి ఈ విషయం తెలియజేస్తూ భీమపాలు వారి ప్రోత్సాహంతోనే జరుగుతున్నాయి ఇక్కడ నుంచి చెబుతూ, ఇప్పుడు ముందుగా ఈ కార్యక్రమం స్వాగ ఇప్పుడు వివరాలు ముందుగా తులసి గారు మొత్తం కార్యక్రమానికి సంబంధించిన బ్రీఫ్ తెలియజేస్తారు. తర్వాత మన అధ్యక్షులు తిరుమలరావు గారు మాట్లాడాక మంత్రి గారు మాట్లాడతారు.
సరే సోదరి మళ్ళా అట్లాగే.